హాయ్ అండి, welcome to Ravanamma House. అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే అసలుకి పూలు కోసుకోవాలని వచ్చామండి. కానీ కాయలు బాగా మునక్కాయలు ఉండేసరికి ఇదిగో చెట్టు మీకు చూపిస్తున్నాము. చెట్టు చూడండి, మునగ చెట్టు అసలు ఎలా కాసిందో చూడండి. ఇప్పటికీ ఈ చెట్టుకి వచ్చిన కాయలు లావు లావు కాయలు మొత్తం 7 కేజీల కాయలు కోసామండి మొత్తం. ఏ అయితేనేమి ఇరిగిపోయిన కొమ్మలకైతే ఇంకా అసలు అంటే అప్పటికి కాయలు ముదరలేదు, చిన్న పిందెలు పిందెలుగా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే ఇంకా కొన్ని కొన్ని లావు తీసుకొని కూర వండుకున్నాము, లేకపోతే ఇంకా పనికి రాక చిన్న చిన్నవి ఇంకా పడేసామండి, ఏం చేయలేక. కొమ్మలు అయితే చాలా కొమ్మలు ఇరిగిపోయినాయి. అసలు చూడండి కాయలు ఎలా ఉన్నాయో. అబ్బా భలే కాసిందండి చెట్టు, మునగ చెట్టు. ఈసారి మటుకు ఈసారి బాగా ఎక్కువగా కాసింది. అందుకని ఈ కాయలు మొయ్యలేక కొమ్మలన్నీ ఇరిగిపోయినాయండి. ఒక పక్కే ఉన్నాయి, ఒక పక్క వాటికి మొత్తం ఇరిగిపోయినాయి. ఒకదాని మీద ఒకటి పడి ఇరిగిపోయేసరికి, ఒకదాని మీద వచ్చి ఇంకొకటి పడేసరికి అలాగా మొత్తం. అదిగో చూడండి ఎన్ని కొమ్మలు ఇరిగిపోయినాయి. అసలు ఈ పక్క లేవండి మొత్తము. పూలైతే ఇంకా పూలు కోసుకోవాలండి. చూడండి అసలు ఈ పక్క అంటూ కాయలు ఏమీ లేవు, అసలు మొత్తం పోయినాయి. ఎన్ని చిన్న పిందెలు ఉన్నప్పుడే పోయినాయి. అవి పూలు చూడండి, 4 రోజులు అవుతుంది పూలు కోసి. ఈ పూలు బాగా మళ్ళీ బాగా వచ్చినాయండి. ఈ పూలు మొత్తం మళ్ళీ కోసుకుంటే మళ్ళీ 4 రోజుల కల్లా మళ్ళీ ఎప్పటాలే బాగా పూలు మళ్ళీ వస్తాయి. చాలా పూలు ఉన్నాయండి. 4 3 మూరలు 4 మూరలు దాకా అవుతాయి కడితే. మనం మామూలుగా బంతి ఆకు ఉంది, అది కూడా వేసి కట్టుకోవచ్చు, భలే వాసన బాగుంటుంది. పోతే ఇంకా ఇదిగో టమాటా చెట్లు ఎర్రగాసినవి మీకు తెలుసు కదా. ఈ టమాటాలు అసలు ఎన్ని కాయలు కాసినాయో, చాలా కాయలు కాసినాయండి. ఇప్పుడు ఇదంతా ఇంకా కాపు అయిపోయింది, తీసేయాలి. అవి తీసేసి ఇంకా మళ్ళీ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, ఆ కాయలు కింద పడి మొలిసిన చెట్లు ఉన్నాయి, అవి తీసి నాటాలా. ఈ ఎండలకి బతుకుతాయో లేదో చూడాలి.
కనకాంబరాలు చూడండి, ఇవన్నీ ఇంతవరకు మొత్తం ఇవన్నీ మామూలుగా నిప్పు కనకాంబరాలు. చూడండి కలర్ ఎలా ఉందో. పూస్తానే ఉంటాయి, పూస్తానే ఉంటాయండి. ఎప్పుడు అసలుకి ఖాళీయే ఉండదు, ఎప్పుడు పూస్తానే ఉంటాయి. అసలు చాలా పూస్తున్నాయండి, బాగున్నాయి చెట్లు కూడా. గుండు మల్లె పూలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయండి. అవి మామూలుగా పెద్ద చెట్లన్నీ ఎండిపోయినాయి కాసి. పోతే నూరు వరహాల చెట్టు ఇదిగో అంతకు ముందు కాసి అయిపోయింది, మళ్ళీ ఇదిగో ఇప్పుడే వస్తున్నాయి ముద్దలు. ఇది రేగు చెట్టు అండి. మొత్తం కాసిన తర్వాత మొత్తం కొట్టేసాము. కొట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అంటే ఫస్ట్ కాపు అయిపోయింది. ఇప్పుడు రెండో కాపు ఏంటంటే ఈ చిన్న చిన్న కాయలు ఉన్నాయి, పూత కూడా ఉంది. అంటే ఇప్పుడు తక్కువ కాస్తాయి రెండో కాపు. ఫస్ట్ కాపు ఏదైనా మరిన్ని కాసిద్ది, రెండో కాపు కొంచెం తక్కువగా కాసిద్ది. చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయండి అక్కడక్కడ, చూడండి పిందెలు ఉన్నాయి. ఎక్కువగా లేవు కానీ అంటే కొంచెం తక్కువగా ఉన్నాయి. అసలు కొమ్మలన్నీ కొట్టేసాం కదా, అంటే చెట్టు బరువుగా ఉంటుంది కదా, అందుకని పక్కన చెట్ల మీద అంతా పడి ఆ చెట్లకి కూడా ఇబ్బందిగా ఉంది. అందుకని అని చెప్పానని ఇదిగో చూడండి పిందెలు అన్ని కొమ్మలకి అక్కడక్కడ అంటే తక్కువగా 4-3 కాయలు 5 కాయలు అలా ఉన్నాయి. మా వాడు చూడండి ఎప్పుడు వచ్చినా కానీ ఇంకా ఆడుతూనే ఉంటాడు. వీడియో అంటే చూడమంటే చాలు హాయ్ చెబుతుంటాడు. ఆట మట్టిలో ఆడుతూ ఉన్నాడండి, చేతుల నిండా మట్టి ఉంది, హాయ్ చెబుతున్నాడు. చూడండి చేతులకు మట్టి చూడండి ఎలా ఉంది, ఆ మట్టి చేతులతోటే చెబుతున్నాడు. చూసుకోవటం చూడండి, ఫోటో తీస్తానంటే చాలు ఇంకా అదిగో పోజులు ఇచ్చి ఎలా నిలబడతాడో చూడండి. ఫోటో తీస్తా పారా నిలకపోయి అక్కడ చేతులు కట్టుకొని నిలబడ్డాడు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.